నమస్తే, welcome to our channel. Pawan Kalyan గారు ఉడుం పట్టు పట్టారు. పవన్ కళ్యాణ్ కు తిక్కుంది, దానికి ఒక లెక్క ఉంది అనేటువంటి విషయము మనకన్నా బాగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు తెలుసు. అయినా కూడా ఆయన సినిమాని ఏదో ఆపాలనేటువంటి వెనక నుంచి థియేటర్లు బంద్ చేపించి ఏదో చేయాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ విషయాన్ని సీరియస్గా తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు వాళ్ళ తిక్క కుదురుస్తా అన్నాడు. ఇక్కడ చూడండి, థియేటర్లపై యాక్షన్ షురు, క్యాంటీన్లలో రేట్లపై ఫోకస్, సినిమా హాళ్లలో టికెట్ ధరలతో పాటు తినుబండారాలు, శీతల పానీయాలు, చివరికి వాటర్ బాటిళ్ల ధరలు కూడా అధికంగా ఉండటంపై సమావేశంలో చర్చ జరిగింది. నిన్న ఒక సమావేశం జరిగితే అసలు సాధారణ ప్రేక్షకుడు ఎందుకు థియేటర్లోకి రాలేకపోతున్నాడు, థియేటర్ను చూస్తే ఎందుకు భయపడుతున్నాడు, ఒకప్పుడు కలకలలాడినటువంటి థియేటర్లు ఇప్పుడు వెలవెలబోతున్నాయి ఎందుకు? దీనికి కారణం ఏమిటంటే, ఒకటి అధికంగా ఉన్నటువంటి టికెట్ రేట్లు అని అందరూ మూకుమ్మడిగా చెప్తారు. కానీ టికెట్ రేట్లు కాదు, టికెట్ రేట్లు ఎక్కువగా ఉండడానికి కారణము ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, పాన్ ఇండియా సినిమాలు తీస్తున్నారు, తెలుగు సినిమాలు ఆస్కార్ లెవెల్కి వెళ్తున్నాయి, ఇంటర్నేషనల్ రేంజ్కి వెళ్తున్నాయి. కాబట్టి అంత క్వాలిటీతో సినిమా తీయాలి అంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. కాబట్టి టికెట్ ప్రైస్ కూడా ఎక్కువగా ఉన్నా కూడా ప్రేక్షకుడు పెద్దగా పట్టించుకోడు. ఎందుకంటే థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ కావాలి కాబట్టి ఆ విజువల్స్ని థియేటర్లోనే చూస్తే బాగుంటుంది, ఇంట్లోనో ఓటీటీలోనో చూస్తే అంతగా నచ్చదు. కాబట్టి సో టికెట్ రేటు ఎక్కువగా ఉన్నా కూడా సినిమా థియేటర్లోకి వెళ్ళి సినిమా చూడ్డానికి రెడీగా ఉన్నాడు. కానీ ఆ థియేటర్ లోపలికి వెళ్ళిన తర్వాత పార్కింగ్ నుంచి, వాటర్ బాటిల్ నుంచి, కూల్ డ్రింక్ నుంచి తినుబండారాల వరకు రేట్లు చూస్తే టికెట్ రేటు కన్నా తినుబండారాల రేటు ఎక్కువైపోవడం వలన థియేటర్ పేరింటేనే ప్రేక్షకులు పారిపోతున్నారు. ఇప్పుడు ఉదాహరణకు నలుగురు ఉన్నటువంటి ఒక ఫ్యామిలీ ఒక గుంటూరు లేదా విజయవాడ పట్టణంలో సినిమాకు వెళ్ళాలంటే ఎంత అవుతుందంటే టికెట్ ప్రైస్ వచ్చి మూడు వందలు వేసుకున్నా పన్నెండు వందలు అవుతుంది. లోపలికి వెళ్ళగానే పార్కింగు యాభై రూపాయలు అవుతుంది. అదేవిధంగా వాటర్ బాటిల్ యాభై రూపాయలు అవుతుంది. నాలుగు పాప్కార్న్లు తీసుకోవాలంటే నాలుగు వందల రూపాయలు అవుతుంది. నాలుగు కూల్ డ్రింకులు తీసుకోవాలంటే నాలుగు వందలు అవుతుంది. ఒక నలుగురు వ్యక్తులు ఉన్నటువంటి ఒక చిన్న ఫ్యామిలీ, సాధారణ మధ్యతరగతి ఫ్యామిలీ ఒక సినిమాని చూడాలి అంటే దాదాపు రెండు వేల రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఇంకా పెట్రోలు అవన్నీ వేసుకుంటే దాదాపుగా రెండు వేల ఐదు వందల రూపాయలు పెడితే ఒక ఫ్యామిలీ ఒక సినిమాను చూడగలుగుతా ఉంది. సో అదే రెండు వేల ఐదు వందల రూపాయలలో నుంచి పన్నెండు వందల రూపాయలు ఇచ్చి ఓటీటీలో ఏదైనా నెట్ఫ్లిక్స్ కానీ ప్రైమ్ కానీ తీసుకుంటే సంవత్సరం రోజులు రోజుకొక సినిమాని వాళ్ళ హాల్లో కూర్చొని వంద రూపాయలు పెట్టుకొని రెండు లీటర్ల కూల్ డ్రింక్ తెచ్చుకొని నలభై రూపాయలు ఇచ్చి పాప్కార్న్ తెచ్చుకొని హ్యాపీగా సంవత్సరం మొత్తము కాలు మీద కాలేసుకొని ట్రాఫిక్ లేకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన టైంలో సినిమాలు అయితే చూసుకోవడం అలవాటు చేసుకున్నారు. కాబట్టి సాధారణ ప్రేక్షకులు థియేటర్లోకి వెళ్ళడము తగ్గిపోయింది. సో ఈ మొత్తం వ్యవహారంలో సినిమా టికెట్లు పెంచడం మీద పెద్దగా అభ్యంతరం లేదు, కానీ ఈ పాప్కార్ను, ఈ కూల్ డ్రింకు, ఈ పార్కింగు, ఈ వాటర్ బాటిల్ ఏదైతే ఉందో వీటికి డబ్బులు పెట్టలేక సాధారణ ప్రేక్షకులు థియేటర్లోకి వెళ్ళడం ఆల్మోస్ట్ తగ్గించేశారు. అందుకే ఈ పన్నెండు వందలు కూడా ఎందుకు పెట్టాలని కొంతమంది పైరసీలో చూడడానికి కూడా వెనకాడడం లేదు. ఎలాగో పెద్ద సినిమాలు రిలీజ్ అయిన రోజున పైరసీలు వచ్చేస్తా ఉన్నాయి కాబట్టి ఎలాగో వాళ్లకు జియో ఇంటర్నెట్ ఉంది కాబట్టి డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగానే చూసేస్తా ఉన్నారు. వీటంతటికి కారణము ఓటీటీనో ఇంకొకటో ఇంకొకటో కాదు, వీటంతటికి కారణము సినిమా వాళ్ళే. సినిమా వాళ్ళే ప్రేక్షకుల్ని సినిమాకు రానికుండా చేస్తున్నారు. ఈ రేట్లు చూసి అదేవిధంగా థియేటర్ వాళ్ళు మేము థియేటర్లు మూసుకోవాలా, మాకు ఎవరు రావడం లేదంటే మీరు అమ్ముతా ఉన్న రేట్లు ఒకసారి చూడండి. ఒక వాటర్ బాటిల్ యాభై రూపాయలు ఏంది, ఇంకొకటి ఏదైనా కర్మగాలి మనం ఇంట్లో నుంచి బయట నుంచో వాటర్ బాటిల్ తీసుకోకపోతే అలో చేయరు. ఏం కావాలన్నా లోపలే కొనుక్కోవాలి. ఇలాంటి కండిషన్లు పెట్టి, ఇలాంటి తిక్క తిక్క రూల్స్ పెట్టి, ఇలాంటి తిక్క తిక్క రేట్లు పెట్టారు కాబట్టి ప్రేక్షకుడు అనేవాడు ఈరోజు థియేటర్ అనే పేరు వింటేనే పారిపోతున్నాడు. ఇందులో టికెట్లు రేట్లు ఎలాగో తగ్గించలేం కాబట్టి, ఎందుకంటే నిర్మాణ వ్యయం పెరిగిపోయింది కాబట్టి ఇది పక్కన పెడితే అట్లీస్ట్ ఈ తినుబండారాలు మరియు మెయింటెనెన్స్ మీద దృష్టి పెడితే కొంతవరకు ఈ ప్రాబ్లంను అరికట్టవచ్చు, మళ్ళీ థియేటర్కు పునర్వైభవం తీసుకుని రావచ్చు అని చెప్పి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యాభై రెండు అంశాలపై తనిఖీలు చేసి ఆ రేట్లు ఏవైతే ఉన్నాయో తినుబండారాలు కావచ్చు, శీతల పానీయాలు కావచ్చు, వాటర్ బాటిల్ కావచ్చు, వాటి రేట్లను నియంత్రించేదానికి ఒక యాక్షన్ ప్లాన్ అయితే షురూ చేశారు. ఇక్కడ చూడండి, నాణ్యతా ప్రమాణాలపై సంబంధిత శాఖ అధికారులు నిరంతర పర్యవేక్షణ జరిపి ధరల నియంత్రణకు చర్యలు తీసుకోవాలని పవన్ ఆదేశించారు. మల్టీప్లెక్స్లు, సింగిల్ స్క్రీన్లలో ఆహార పదార్థాల వ్యాపారంలో గుత్తాధిపత్యం నడుస్తోందన్న విషయము ప్రభుత్వం దృష్టికి వచ్చింది. థియేటర్లే కాదు మోనోపోలి, ఈ థియేటర్ లోపల క్యాంటీన్ నిర్వహణ కూడా మోనోపోలి అయిపోయి కొంతమంది చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఆ కొంతమంది ఇష్టారాజ్యంగా రేట్లు పెంచుకొని వాటికి సంబంధించినటువంటి ట్యాక్సులు కూడా సరిగ్గా కట్టకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా తిక్క తిక్కగా నడుపుతా ఉన్నారు. ఈ మొత్తం వ్యవస్థను సరిచేస్తే కొంతవరకైనా ప్రేక్షకులు సినిమా థియేటర్కు రావడానికి ఇష్టపడతారనేటువంటి ఆలోచనతో ముందుకొచ్చినట్లు తెలుస్తోంది. దీనిపై సమగ్ర విచారణ చేపట్టాలని మంత్రి దుర్గేష్కు సూచించారు. తినుబండారాల ధరలు అందుబాటులో ఉంటేనే ప్రేక్షకులు కుటుంబాలతో సినిమాలకు వస్తారని, తద్వారా ప్రభుత్వానికి కూడా ఆదాయం, పన్నుల రూపంలో ఆదాయం వస్తుంది. ఈ అంశంపై పన్నుల శాఖతో సమీక్షించాలని తెలిపారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమంటున్నారు, ఇదే కదా జగనన్న చేసింది, మరి జగనన్న చేసినప్పుడు పవన్ కళ్యాణ్ వ్యతిరేకించాడు కదా అంటే, జగనన్న చేసింది ఐదు రూపాయలు పది రూపాయలు అని చెప్పి లాటరీ టికెట్ లాగా పెద్ద హీరోల సినిమాలకు టికెట్లు తగ్గించాడు. కానీ తినుబండారాల మీద దృష్టి పెట్టలేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని థియేటర్లకు సంబంధించినటువంటి ఆ ఓనర్లు కావచ్చు, ఈ సిండికేట్ కావచ్చు, వాళ్ళు మామూలు పంపిస్తా ఉన్నారు. కాబట్టి కేవలము పవన్ కళ్యాణ్ మీద ఉన్నటువంటి రాజకీయ కక్షతో సినిమా టికెట్లు మాత్రమే తగ్గించాడు. కానీ ఆహార పదార్థాల మీద కానీ క్యాంటీన్లో అమ్ముతున్నటువంటి రేట్ల మీద కానీ దృష్టి సారించలేదు. నిజంగా ఐదు రూపాయలు పది రూపాయలు టికెట్ అమ్మినప్పుడు వాటర్ బాటిల్ కూడా పది రూపాయలకో ఇరవై రూపాయలకో బయట ఏ విధంగా అమ్ముతున్నారో అదే విధంగా అమ్మాలని నియంత్రణ చేసి ఉండి ఉంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు హీరో అయ్యేవాళ్ళు. కానీ ఫైనల్గా విలన్గా ఎందుకు మిగిలిపోయాడంటే దృష్టి పెట్టవలసినటువంటి అంశాలను పక్కన పెట్టి కేవలం రాజకీయ కక్షతో, పవన్ కళ్యాణ్ మీద కక్షతో రాజకీయ కుట్ర చేయాలని ఐదు రూపాయలు పది రూపాయలు అయితే పెట్టాడు. ఆఖరికి అబాసు పాలయ్యాడు, ఓడిపోయాడు, అది వేరే విషయము. సో ఇప్పుడు ఎలాగో మనము టికెట్ రేట్ని అయితే తగ్గించలేము, ఎందుకంటే ఇప్పుడు తెలుగు సినిమా అనేది ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయింది కాబట్టి ఆ రేంజ్లో తీయాలంటే అంత బడ్జెట్ అవసరం. కాబట్టి టికెట్ తగ్గించే విషయం మీద పెద్దగా ప్రేక్షకులు కూడా దాని మీదేమి పెద్దగా కష్టంగా ఫీల్ అవ్వడం లేదు. కష్టంగా ఫీల్ అవుతా ఉండేది ఈ తినుబండారాలు, ఈ క్యాంటీన్ ఖర్చులే. సో దాని మీద అయితే దృష్టి పెట్టారు. దృష్టి పెట్టడం కాదు, ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఇక్కడ చూడండి, పవన్ ఆదేశాలతో కదిలిన అధికారులు రాష్ట్రంలో పలు చోట్ల తనిఖీలు, మౌలిక వసతులు, టికెట్టు, క్యాంటీన్ ధరలపై ఆరా, యాభై రెండు అంశాలపై తనిఖీలు చేస్తున్నట్లు వెల్లడి, అధిక పార్కింగ్ ఫీజులు వసూలు చేస్తున్నట్లు గుర్తింపు. ఈ రోజు కూడా చేశారు. వైజాగ్లో కొన్ని థియేటర్లలో తనిఖీలు చేస్తా ఉంటే పాప్కార్న్ ధర ఏడు వందల యాభై రూపాయలు, వాటర్ బాటిల్ ధర నూట యాభై రూపాయలు అని తెలుసుకున్న అధికారులు విస్తుపోయారు. ఇక్కడ చూడండి, అధిక పార్కింగ్ ఫీజులు వసూలు చేస్తున్నట్లు గుర్తింపు, పలు థియేటర్లలో అపరిశుభ్ర వాతావరణం, శుభ్రం చేసిన తర్వాతే షో వేయాలని ఆదేశాలు. మూడు వందల రూపాయలు ఇచ్చే టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే బాత్రూమ్లు కూడా వాసన వస్తుంది, కనీసము దాన్ని క్లీన్ కూడా చేయరు. ప్రతి షో తర్వాత క్లీన్ చేసేటువంటి వ్యవస్థ ఇంతకు ముందు ఉండేది, అది కూడా ఇప్పుడు లేకపోయింది. ఇక్కడ చూడండి, రాష్ట్రంలో థియేటర్లపై అధికారులు యాక్షన్ షురూ చేశారు. deputy cm pawan kalyan ఆదేశాలతో రంగంలోకి దిగారు. ఆర్డీఓ, ఎంఆర్ఓ, పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది పలు చోట్ల తనిఖీలు చేపట్టారు.
ఆల్రెడీ తనిఖీలు మొదలు పెట్టేశారు. కాకినాడ సినిమా రోడ్డులో చాణక్య, చంద్రగుప్త థియేటర్లలో తనిఖీలు నిర్వహించారు. పెద్దపూడి, కాజులూరు, తాళ్లరేవు, కరప, కాకినాడ, కాకినాడ రూరల్, ఆఖరికి పిఠాపురంలో కూడా తనిఖీలు అయితే చేశారు. సో తనిఖీలు చేసి ఈ యాభై రెండు అంశాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేస్తున్నారు. ఏమైనా తేడా ఉంటే సరిదిద్దుకున్న తరువాతే సినిమాలు ఆడించాలని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అదేవిధంగా ఇక మీదట సినిమా టికెట్ల రేటుకు సంబంధించి ఇండివిజువల్గా ప్రొడ్యూసరో, ఆ సినిమా హీరోనో, ఆ సినిమా దర్శకుడో వస్తే మేము ఇవ్వము, మీరు నిర్మాతల మండలిని కలిసి వాళ్ళతో కూడా రావాలి. ఈ యొక్క సాంప్రదాయాన్ని నా సినిమాతోనే మొదలు పెడదాము. హరిహర వీరమల్లు అనేటువంటి సినిమాకు ప్రొడ్యూసర్ అయినటువంటి ఏఎం రత్నంకు ఫోన్ చేసి మీరు డైరెక్ట్గా టికెట్ హైక్ వస్తే నేను ఇవ్వను, మీరు నిర్మాతల మండలి ద్వారా వాళ్ళని సంప్రదించి వాళ్ళని తీసుకొని ముఖ్యమంత్రి దగ్గరకో లేదా రాష్ట్ర సినిమాటోగ్రఫీ మినిస్టర్ దగ్గరకో లేదా నా దగ్గరకో వస్తే అప్పుడు ఇస్తాం, కానీ ఒక్కరే వస్తే ఇచ్చేది లేదు. ఈ సాంప్రదాయాన్ని నా సినిమాతోనే మొదలు పెడదామనేటువంటి ఒక మంచి సాంప్రదాయాన్ని కూడా స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఈ బంద్ చేయాలనేటువంటి ఉద్దేశము ఎవరు ముందుగా జనాల్లోకి తీసుకొని వచ్చారో, అదేవిధంగా ఎవరు స్టార్ట్ చేశారో వాళ్ళని మాత్రం వదిలిపెట్టేది లేదు. వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా, వాళ్ళ చేతిలో ఎన్ని థియేటర్లు ఉన్నా, వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా, ఏ సినిమా ప్రొడ్యూస్ చేసి ఉన్నా, వాళ్ళ వెనకాల ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నా వదిలేది లేదు, చర్యలు తీసుకుంటామని ముందుగా తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ఈ దీని వెనక జనసేన పార్టీకి సంబంధించి అనుశ్రీ సత్యనారాయణ గారిని సస్పెండ్ కూడా చేశారు. ఆయన ఏదో ఇంటర్వ్యూలో ఏదో చెప్పాడని, అదేవిధంగా dil raju గారు మన ప్రెస్ మీట్లో కూడా ఆయన పేరు ప్రస్తావించారు కాబట్టి ప్రస్తుతానికైతే ఆయన్ను కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. సో pawan kalyan కు తిక్క ఉంది, దానికి లెక్క ఉంది, వీళ్ళ తిక్క కుదురుస్తున్నాడు. ఎవరినైతే కెలకూడదో వాళ్ళనే కెలికారు, ఇప్పుడు కెలికి తన్నించుకుంటా ఉన్నారు. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.